సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ అనిపించింది అన్న. అసలు స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ బీజిఎం కానీ ఎక్కడ బోర్ కొట్టలేదు. అసలు హనుమంతుడి విగ్రహం ఉంటాయి కదా, ఆ విజువల్స్ కానీ కొండల మధ్య కానీ ఆ పవర్స్ సూపర్ పవర్స్ గురించి వచ్చే సీన్స్ కూడా అసలుకి ఆ పవర్స్కి వచ్చి ఎలా చేస్తారు ఏం కదా అంటే ఫస్ట్ హాఫ్కి అయిపోయాను అనుకుంటే సెకండ్ హాఫ్కి మళ్ళీ ఎమోషన్తో వాళ్ళ అక్క ఎమోషన్ కామెడీ పరంగా రవితేజ గారు చెప్తారు కామెడీ ఏమన్నా ఉంటే లవ్ స్టోరీ కూడా అసలుకి ఏమన్నా ఉంటుంది చిన్నప్పుడు క్యారెక్టర్ అన్న. ఆ ఫ్యామిలీ ఓరియంటెడ్ ప్రతి ఒక్కడైతే చూస్తారు. రవితేజ వాయిస్ చెప్పినాను, అది నిజంగా అంటే చాలా బాగా అనిపించింది. అసలుకే తేజ సజ్జ ఇంత చిన్న ఏజ్ లో కూడా ఇంత బెస్ట్ యాక్టింగ్ చేస్తాడు నేను ఎక్స్పెక్ట్ చేయలే. వర్త్ వర్మ వర్త్ టికెట్ అయితే
ఆదిపురుషుకి దీనికి ఎలా ఉంది కంపారిజన్?
అన్న ఆదిపురుషు ఏందన్న గ్రాఫిక్సా ఇదే కదా ప్రభాస్ కొడింటే ఎక్కడికి ఇదో అప్పుడు ఇదో అసలు సినిమా బాగాలేకుండా ఎన్ని వేల కోట్లు కొట్టిండు. ఇప్పుడు ఇదే సినిమా ప్రభాస్ కొట్టింటే ఎక్కడ ప్రపంచ దేశాలు మొత్తం షేక్ అయిపోయే సూపర్ మ్యాన్లు స్పైడర్ మ్యాన్లు ఇవన్నీ ఉండే కదా, కొడుకు ఉచ్చబోయిస్తుండే super man spider man iron man కొడుకులు ఉచ్చబోసుకుంటుండ్రి. అట్లా ఉండే సినిమా అయితే.
ఇప్పుడు సంక్రాంతి బరిలో ఎలా ఉండబోతుంది సినిమా?
పోటీ గట్టి పోటీ, ఎక్స్పెక్ట్ చేయలేదు ఏమో అనుకోని విజువల్ వండర్స్ గురించి నేను వచ్చినాను. వర్మ ఇంత వర్త్ వర్మ వర్త్ అని చెప్తాడని అనుకోలేదు. అసలు డైరెక్షన్ మాత్రం మామూలుగా అనిపించలేదు. 2025లో పార్ట్ 2 కూడా వస్తుంది జయన్ మంది లాస్ట్ ఉంటుంది అబ్బా, హనుమంతుడు వస్తాడు ఏమన్నా అసలు ఆ సూపర్ పవర్స్ గురించి మైండ్ మెంటల్ ఒకటి ఉంటుంది, దాని గురించి ఎత్తుకుంటూ వస్తారు విలన్స్. వెన్నెల కిషోర్ లాస్ట్కి ఎట్లా నిజంగా అంటే ఒక ఆ కామెడీ అన్న సూపర్ పవర్స్ కాదన్న, మంచితనం ఉంటే మనకు మించిన పవర్ హెల్ప్ చేయగలం అనేది ఓ మెసేజ్ కూడా ఉంది. మంచి అసలుకి అక్క ఎమోషన్ కూడా అన్న ఒకటి అక్క ఎమోషన్ అన్న ప్రతి ఒక్కడైతే ఏడిపోతుందరా అక్క, ఏడ్చే పోస్తారా ఏడవకుండా రా సినిమా అయితే పడుతుంది వర్మ.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.